జై శ్రీమన్నారాయణ. సర్వేజన లోక సమస్త సుఖినో భవంతు. గోవిందాయ నమః. సాధారణంగా ప్రతి ఒక్కరికి కూడా కొన్ని సమస్యలు అనేటివి ఉంటాయి. ఇది అందరి జీవితంలో జరిగేటటువంటివి ఒక పరిణామం. ఎవరన్నా శాపనం పెడితే దానివల్ల ఏదైనా కానీ దుష్పరిణామాలు ఉంటాయా, అవి నిజంగా జరుగుతాయా అని చాలామందికి సందేహాలు ఉంటాయి. శాపాలు అంటే ఏంటి, శాపాలలో ఎన్ని రకాలు ఉంటాయి, ఎటువంటి శాపాలు పెడితే గనక వారి జీవితాలు అనేటివి పతనమవుతాయి అనేటివి నేను మీకు తెలియచేస్తానండి. శాపం అనేది ఒకరిని మనసును నొచ్చి ఒకరికి మన వల్ల ఏదైనా ఇబ్బంది కలిగి వారి జీవితంలో సర్వము కోల్పోయి వారు మన చెడు కోరి మనం వృద్ధిలోకి రాకూడదు, పతనం అవ్వాలని వారి నోటితో గాన పలకడం అనేది ఎవరన్నా ఆ విధంగా అంటే గనక వాటిని శాపం అని అంటాము. శాపాలలో సాధారణంగా వచ్చేసేసి స్త్రీ శిశుశాపం అనేది ఒకటి, రెండవది వచ్చేసేసి గోశాపం ఒకటి, మూడవది వచ్చేసేసేసి బ్రాహ్మణ శాపం. అంటే స్త్రీ ఎవరన్నా స్త్రీని కానీ స్త్రీ కడుపులో ఉన్నటువంటి శిశువుని కానీ హతమార్చడం, తెలిసి కానీ తెలియక కానీ ఒక స్త్రీ కంట కన్నీరు నిష్కారణంగా కార్చేలాగా చేయడం కానీ, వారి మనసుని బాధ పెట్టడం కానీ, వారిని నొప్పించడం కానీ, వాళ్ళని హతమార్చడం కానీ, ఈ విధంగా ఏదైనా చేస్తే కనుక వారి కుటుంబాలు అనేటివి తరతరాలు ఇబ్బందులు పాలవుతాయి. అదేవిధంగా పతన దశనికి పోయి వారి కుటుంబం అనేది అక్కడితో మూడు తరాలతో అంతమైపోతుంది. స్త్రీ శాపం అనేది అత్యంత ప్రమాదకరమైనది. అదేవిధంగా తరువాత స్త్రీతో పాటే స్త్రీ శిశుశాపం అని, స్త్రీ కడుపులో ఉన్నటువంటి శిశువుని తెలిసి కానీ తెలియక కానీ దేవుడు పిండ ప్రదానం చేసి ఆ పిండానికి ఆయుష్ పరిణామం జరిగిన తరువాత వారు ఆ పిండాన్ని తొలగించడం ఏ కారణం చేతైనా కానీ జరిగితే గనక వారు వెయ్యి ఆనెలని అంటే వెయ్యి ఏనుగుల్ని చంపినటువంటి మహా అపరాధ పాప దోషం అనేది వారి యొక్క కర్మములో భగవంతుడు లిఖింపచేయడం జరుగుతుంది. వారు జీవితంలో అష్ట కష్టాలు పడి జన్మ జన్మలెత్తి వారు మోక్షం లేకుండా జీవితంలో తిండికి కూడికి బట్టకి వాళ్ళు సర్వ దరిద్రాలు అనుభవిస్తారు. ఆ విధంగా ఎవరన్నా చేస్తే గనక అది స్త్రీ శిశుశాపంలో అనేది ఉంటుంది. మూడో రెండవది వచ్చేసేసేసేసి గోశాపం. ఎవరన్నా కానీ గోవుని తెలిసి కానీ తెలియక కానీ హింసించడం కానీ, కొట్టడం కానీ, తిట్టడం కానీ, గోవుని బాధ పెట్టడం కానీ, గో కంట్లో నీరు కార్పించడం కానీ, వారు గోవుకి ఏదైనా ప్రమాదం కలుగుజేయడం కానీ ఈ విధంగా ఏదైనా చేస్తే గనక వారు జీవితంలో అనేది పతన దశకి వెళ్ళిపోతారు. గోవుని వధించడం అనేది కానీ గో మాంసం తినేది కానీ మహా అపరాధం, పరమ దోషం. ఏ శాస్త్రంలో కూడా గోమాంసం తినాలని లేదు, గోవుని వధించాలని లేదు. సర్వ కాలాల యందు సనాతన హిందూ ధర్మము యందు గోవుని అందరూ ఆరాధ్య దేవునిగా కొలుస్తారు. గోవులో ముక్కోటి దేవతలు ఉంటారు. ఆ గోవుని అందరూ పూజిస్తారు. గోవు పాలల్లో వచ్చి అన్ని ఆవుల్లాగా, అన్ని ఎనుముల్లాగా, తర్వాత ఇంకా నాలుగు కాళ్ళ జంతువులు అనేది అశ్వం అవ్వచ్చు, ఏనుగు అవ్వచ్చు, గాడిద అవ్వచ్చు, గుర్రం అవ్వచ్చు, ఇలా మేక అవ్వచ్చు, ఇలా ఏవైనా పాలు ఇచ్చేటటువంటివి ఏవన్నా ఉన్ని వాటిలో రజోగుణం అనేది ఉంటుందన్నమాట. మిగతా జంతువుల్లో గోవు పాలల్లో సత్వగుణం అనేది ఉంటుంది. సత్వగుణం అనేది చాలా పవిత్రమైనది. అది తల్లి పాల కన్నా ఎంతో శ్రేయస్కరమైనది. గోవులో ధర్మం అనేది ఉంటుంది. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. గోవు సాధారణంగా ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ వదులుతుంది. చాలా పవిత్రమైన జంతువు. మనం ఏ జంతువుని కూడా మాత అని పిలవం, అదే గోవుని మటుకు గోమాత అని పిలుస్తాం. అటువంటి గోవుని ఎవ్వరూ కూడా ఇబ్బంది పెట్టకూడదు, సంహరించకూడదు, వధించకూడదు. తెలిసి కానీ తెలియక కానీ వాళ్ళు ఎట్లాంటి గోవుకు సంబంధించినటువంటి పాపకార్యములు అనేది చేయకూడదు. అలా చేస్తే గనక గోదోషం అనేది ఏర్పడడం జరుగుతుంది. వారు అష్టకష్టాలు పాలవుదురు. వాళ్ళ కుటుంబాలు అనేటివి భవిష్యత్తులో ఏదో ఒక మార్గాన పతనమైపోయి వారి జీవితకాలం అదేవిధంగా పుట్టి మళ్ళీ గిట్టి అదేవిధంగా అష్టకష్టాలు పాలైపోతారు వాళ్ళు. దానికి పరిష్కారం అనేదే ఉండదు. గోవధిచ్చినటువంటి వారికి, గోమాంసం తినినటువంటి వారికి అసలు పరిష్కారం అనేటివి ఉండదు. వారి జీవితాలు అనేది జన్మ జన్మల యందు వారు అష్ట కష్టాలు పడుదురు. గోవుకి అంత ప్రాధాన్యత ఉంది. గోశాపం అనేది మహాప్రమాదకరమైనది. తరువాతది బ్రాహ్మణ శాపం. బ్రాహ్మణ శాపం అనేది అతి దారుణమైనది.